రుతుపవనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఊపందుకున్నాయి. మరోవైపు భారీ వర్షాల కారణంగా ఎగువ రాష్ట్రాల నుంచి గోదావరికి వరద పోటెత్తుతోంది. ఈ క్రమంలో పులసలు కూడా గోదావరికి వలస వస్తున్నాయి. ఎర్రటి వరద నీటికి ఎదురీదుతూ తమ సంతానోత్పత్తి కోసం సముద్రం నుంచి గోదావరిలోకి వస్తున్నాయి. ఈ క్రమంలో ఇవి మత్స్యకారులకు కాసులు కురిపిస్తున్నాయి. పుస్తులమ్మైనా పులస తినాల్సిందే అన్నమాట నిజం చేస్తూ పులసల కోసం మాంసాహార ప్రియులు పోటీ పడుతున్నారు. వేలంలో రికార్డు ధర చెల్లించి పులస చేపలను దక్కించుకుంటున్నారు. తాజాగా యానాంలో మరోసారి రికార్డు ధర పలికింది రెండు కేజీల పులస చేప. గోదావరి ప్రాంతంలో పులసల జాతర నడుస్తోంది. గోదావరి తీరానికి సమీపంలో ఉండే యానాం ప్రాంతంలో ఈ చేపలు దొరుకుతుండటంతో అక్కడికి చేపల ప్రియులు క్యూ కడుతున్నారు. యానాంలో మరోసారి పులస చేప రికార్డు ధర పలికింది. రెండు కేజీల పులసను ఆత్రేయపురం పేరవరానికి చెందిన సతీష్ అనే వ్యక్తి వేలాంలో ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించి పులసను దక్కించుకున్నారు. వారం రోజుల్లోనే రికార్డు ధరకు అమ్ముడుపోయాయి రెండు పులసలు. సోమవారం పద్దెనిమిది వేలు పలికిన పులస ధర మంగళవారం ఇరవై రెండు వేలు పలకగా బుధవారం అది ఇరవై ఆరు వేలకు చేరడంతో మత్స్యకారులు ఆనందంలో మునిగి తేలుతున్నారు. గోదావరిలోకి ఎర్రనీరు రావడంతో పులసలు పడుతున్నాయని, వచ్చే రెండు నెలల్లోనూ పులసలు విరివిగా దొరుకుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు మత్స్యకారులు. ఉభయ గోదావరి జిల్లాల్లో పులస చేపలకు మంచి పేరున్నా ఏటికేడు వాటి లభ్యత తగ్గిపోతోందని వారు తెలిపారు. గతంలో గోదావరి జిల్లాలో ఏడాదికి సగటున మూడు టన్నుల పులసలు దొరికేవని, ఇప్పుడు అది రెండు మూడు క్వింటాలకు పడిపోయిందని వారు చెబుతున్నారు.